కానీ ప్రభాస్ కంటే కాదు కదా. ప్రభాస్ బాహుబలి సినిమా రికార్డ్ బ్రేక్ చేయలేదు కదా. ఏది బాహుబలి సినిమా రికార్డ్ ఇంకా బ్రేక్ చేయలేదు.
ఎస్. రాజాసాబ్ ట్రైలర్ వచ్చింది కదా, చాలా రోజులైంది వచ్చి కూడా.
అవును, అసలు
కాకపోతే హైప్ మాత్రం మామూలుగా లేదు. ఎట్లున్నది, మీకు ఎలా అనిపించింది?
రాజాసాబ్ మూవీ ట్రైలర్ అయితే వచ్చింది, నేను చూసా, చాలా బాగుంది నిజంగా.
ఆ, ఆ, ఆ,
అసలు ఎందుకులే ప్రభాస్ అన్నని ఎలా చూడాలనుకున్నామో అలాగే చూస్తున్నాం.
ఆ,
ఎందుకంటే ప్రభాస్ అన్నని డ్యాన్సులు చేయాలని, ఫైట్లు చేయాలని, ఈ రొమాంటిక్ లవ్ స్టోరీలు చేయాలని, అమ్మాయి వెంట పడాలని, ప్రేమించాలని కళ్ళ కన్నాం అందరం.
ఆ, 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 ఆ,
ఎందుకంటే ఆయన పెద్ద హీరో అయిపోయాడు. అయిపోయింది కాకుండా అప్పటి నుంచి దూరం అయిపోయాడు కామెడీకి, లవ్ సీన్లకి, ఈ రొమాంటిక్ సీన్లకి అన్నిటికీ.
ఆ, ఆ, ఆ,
కానీ ఇప్పుడు చూస్తే నిజంగా అసలు ఎందుకులే వేరే లెవెల్ అంతే ఇప్పుడు.
ఆ, ఆ,
అదే మాకు కావాలి రాజాసాబులో ప్రభాస్ అన్న చేసి ఆ యాక్టింగ్ కానీ, ఆ రొమాంటిక్ సీన్లు కానీ, కామెడీలు కానీ అలాంటివి కావాలి మాకు.
ఆ. అంటే బుజ్జిగాడు మూవీ రిపీట్ అంటారా?
అదే బుజ్జిగాడు, ఏక్ నిరంజన్ అలాంటి సినిమాలు ఎలా చేసాడో కామెడీగా అలాంటి సీన్లు చేస్తున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అలాంటివి కావాలి మాకైతే.
అంటే ఇందులో దెయ్యాలు ఉన్నాయి కదా, ఎట్లా అనిపించింది మీకు?
అదే హర్రర్ కదా, ఫస్ట్ టైం ప్రభాస్ అన్న ఫస్ట్ టైం హర్రర్ సినిమా చేస్తున్నాడు కాబట్టి హర్రర్ సినిమా చేయడం ఫస్ట్ టైం అతను.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇదే కావాలా ఎంటర్టైన్మెంట్. సినిమా హీరో ఏది చేసినా ఎంటర్టైన్మెంట్.
ఉమ్.
సినిమా హీరో చేయాల్సిన పనే అది, ఏంది అలరించడం అంతే.
అన్న ఒకటన్నా, ప్రభాస్ అన్నని ప్రతి హీరో ఫ్యాన్ ఇష్టపడతాడు ఎందుకు?
అదే ప్రభాస్ అన్న ఎందుకంటే ఎవరిని వ్యక్తిగతంగా ఏమి అండవు, ఆయన ముందు హెచ్చు తగ్గులు ఎంతమంది మాట్లాడినా ఏం పట్టించుకోడు ఆయన.
ఉమ్, ఉమ్,
అటు బాండీలు అనుకుని పోతాడు గమ్మున.
ఉమ్,
ఆయన దగ్గరికి వెళ్ళి నేను వాళ్ళ ఫ్యాన్ వీళ్ళ ఫ్యాన్ అన్న కూడా ఏమి అండ ఆయన.
ఉమ్హు.
సరేనమ్మా ఆల్ the best అంటాడు.
ఆ,
ఆయన దగ్గరికి వెళ్ళి నేను నీకంటే పెద్ద హీరోని అవుతాను కూడా ఆల్ the best అని అంటాడు.
ఆ,
నేను నీకంటే మంచి సినిమా తీస్తా అంటే కూడా కానీ ఆయన మించిన హీరోలు అయితే ఎవరు లేరు కదా, తెలిసిందే కదా అది.
ఆ, ఆ, ఎస్ ఎస్.
తెలుగు సినిమా ఫీల్డ్ లో టోటల్ ఇండియా సినిమా ఫీల్డ్ లోనే ప్రభాస్ అన్న కంటే పెద్ద హీరో ఎవరు ఉన్నారా?
ఉమ్.
అంత బడ్జెట్ ఎవరికైనా పెట్టి తీసేవాళ్ళు ఉండరా?
అంటే ఈ మధ్యన బడ్జెట్ అంటే ఆయనకు ఎక్కువ పెడతారు ఇప్పుడు.
అదే పెద్ద హీరో అంటే అదే బడ్జెట్ ఎవరికైతే ఎక్కువ పెడతారో ఆయన పెద్ద హీరో అంటారు.
ఆ,
వయసులో కాదు, ఎక్స్పీరియన్స్ లో కాదు.
ఆ, ఆ,
నీకెంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, నీకెంత ఏజ్ ఉన్నా, నిన్ను పెట్టి ఒక 500 కోట్లు 300 కోట్లు పెట్టి ఎవరిని తీస్తారా?
ఆ, లేదు, కాదు.
ఏ హీరో వాళ్ళని అవుద్ది అది? ఒక సినిమా హీరోని పెట్టి 500 కోట్లు బడ్జెట్ పెట్టి తీస్తారా?
ఉమ్.
ఎవరి వల్ల అవద్దా?
ఇప్పుడు రాజా సాబ్ ఎలాంటి రికార్డులు క్రియేట్ చేయొచ్చు?
అదే అన్నగారు ఏంటంటే, ప్రభాస్ అన్నగారు ఏంటంటే ఆయన ఒక రాజు అయినంతే.
ఉమ్,
ఆయన నిజంగా రాజులైనా కూడా మనసు మాత్రం రాజులాగే ఉంటది ఎప్పుడు.
ఉమ్,
అది రాజు అంటే. రాజు రాజు కన్నా గొప్పోడు ఆయన.
ఉమ్హు, ఉమ్,
ఎందుకంటే ఎవరినేమి అంటాం, 10 మందిని ఆదుకుంటాడు. ఎవరిని ఆకలి వేస్తే అంటాడు, అన్నం పెట్టడం, వాడితో బాగా మాట్లాడడం, ఎంతో కొంత డబ్బులు ఇవ్వడం వాళ్ళకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి ఇవన్నీ ఎవరు చేస్తారు చెప్పండి?
అన్న
అంత పెద్ద స్టార్ హీరో అయినా కూడా అందరితో బాగా మాట్లాడతాడు.
అన్న మీరు ఎప్పుడైనా చూసారా అన్నని?
అదన్నమాట లెక్క. చూసా, చాలా సార్లు చూసినా.
ఎక్కడ? ఆహా,
సలార్ సినిమా టైంలో చూసా, మొన్న రాజాసాబ్ సినిమా కూడా జూనియర్ ఆర్టిస్ట్ గా పోయినా, అల్యూమినియం ఫ్యాక్టరీలు ఒక 3 రోజులు పోయినా.
ఆ, ఆ, ఓకే. ఆ,
ఆ 3 రోజులు చూసా.
మా మధ్య వచ్చాడు, తిరుగుతాడు, ఎవరిని ఏం అండవు. ఎవరు నా హాయ్ అన్న అంటే హాయ్ అంటాడు, శేఖర్ ఇచ్చిన ఇస్తాడు టక్కన, శేఖర్ ఇస్తాడు టక్కన ఇస్తాయి.
అలాంటి హీరో మన తెలుగు ఇండస్ట్రీలో ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది?
<laughs> చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మిగతా వాళ్ళు ప్రభాస్ అన్న తేడా ఏంటంటే ఆయన ఎంత పెద్ద క్రేజ్ ఉన్నా అంత పెద్ద హీతుడు. అప్పటికి ఒక సినిమా తీస్తే ఎట్లేదని 100 కోట్లు పక్క ఆయనకి. ఆయనకు ఉన్నంత రెమ్యూనరేషన్ ఎవరికైనా ఉందా?
లేదు.
ఇండియాలోనే నువ్వు ఏ హీరో తోడుకురా, ప్రభాస్ అన్న కంటే రెమ్యూనరేషన్ ఎవరికైనా ఎక్కువ వస్తుందా?
అంటే ఈ మధ్య అల్లు అర్జున్ వచ్చిండు కదా.
ఆ అల్లు అర్జున్ ఆయన కూడా, అల్లు అర్జున్ పుష్ప సినిమా చూసినా, పుష్ప సినిమాలో అతను కూడా జనాల మధ్య ఉంటాడు, ఏమి అండ ఆయన. కానీ అల్లు అర్జున్ గారు కూడా సినిమా పెద్దదే, కానీ ప్రభాస్ కంటే కాదు కదా. ప్రభాస్ బాహుబలి సినిమా రికార్డ్ బ్రేక్ చేయలేదు కదా. ఏది బాహుబలి సినిమా రికార్డ్ ఇంకా బ్రేక్ చేయలే, ఏవి
ఎస్, రికార్డ్ బ్రేక్ చేసింది కదా పుష్ప2.
బ్రేక్ ఏం చేయలే ఇంకా. అది బాహుబలి రికార్డ్ అయితే బ్రేక్ చేయలే, చేయలే ఇంకా.
చేయలే. ఓకే ఓకే.
బాహుబలి రికార్డ్ అయితే కొట్టలే ఇంకా, బ్యాలెన్స్ ఉంది అదంటే.
ఆహా! ఆహా!
అన్ని సినిమాలు బద్దలు కొట్టింది, బాహుబలి దగ్గర పోయింది.
ఆ!
చూద్దాం, ఇంచుమించుగా అంటున్నారు బాహుబలి రికార్డు కూడా బ్రేక్ చేసిందని.
ఆ!
అది కష్టమే. అది బాహుబలి ఆడిన ఆ రకంగానే ఆ సినిమా లెవెల్ గానీ అది వేరు.
ఆ!
ప్రభాస్ అన్న ఆ లెక్క వేరు.
ఆ!
బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్ అన్న ఒక లెక్క, బాహుబలి సినిమా తర్వాత ఇంకో లెక్క.
ఆహా!
అంతకు ముందు కూడా ఆయన ఏమి ఎవరిని అనలేదే.
హ్మ్.
ప్రభాస్ అన్న బాహుబలి సినిమా ముందు కూడా ఎవరినేం అనలే అతను.
ఓకే.
అతను ఎవరిని ఏమి అంత.
ఓకే.
<laughs> అదే.
ఓకే అన్న. Thank you.